మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెళ్ళి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని హించిప్ప మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి శిలా పథకం డీసీ గోవిందరెడ్డి గారి పేరునుంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలున్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే స్సులు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వంని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం నేరెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి రోజు మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇతము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడ కూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళా ఉడగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన సార్ ఎందుకంటే సార్ మీరు మీరు మీలో చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు ఆలోచిస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించి అంటే మీ వృత్తి ధర్మం నేను మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టుకున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై వస్తుంది ఉంటుంది ఈ ధర్మం మీరు నిర్వర్తించాలి దాన్ని ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించండి మానవతా దృష్టితో ఆలోచించేయండి అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆశ్చర్దన సార్ బట్టలు కలుగుకోవాలంటే ఒక లఘు లూ ఇది చేయాలంటే దగ్గర మీతో పన్ను ఇన్ని రోజులు ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం మేము దగ్గరుండి కొట్టిస్తాం మీ అధికారంతో అన్ని మా చేతుల్లో ఉండవు అన్ని మీ చేతుల్లో కొన్ని రోజులు మేము కొట్టిస్తాం మా చేతంతాన్ని కాష్యాలు తీసేసి కాష్యాన్ని చేతికి మేము వర్తించి మా చేతలంతా క్షమాపణ చేసి మేము కాష్యాలు పది ప్రతిరోజు ఒప్పుకోని ఒప్పుకొని స్వామికి క్షమాపణ మేము దగ్గర మీ తెచ్చి మీకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ కూడా ఈ స్వామి ఎవరికీ దర్శించు ఆయన దర్శించబో అనుకోవాలి కానీ ఆ మహానుభావులు పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ వందలాది ఇయ్యాల అన్ని మంది ప్రార్థన మందిరాలు ఉన్నాయి మీ చూస్తున్నా మీరు చెత్త పనులు మీరు చెప్తూ ఒక్క దాని మీద కూడా దారి సాడకుండా వందల ఎకరాలు అన్యాలు అన్యా ప్రాంతం ఉంటే మీరు కూడా ఏమి చేయకుండా

ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది హిందూ దేవాలయాల మీద దాడులు చేయమనా ఈ ధర్మానికి అన్యాయం చేయమనా పార్టీ ఈ ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడేసి ఈ ధర్మాలకు ఉపయోగపడతారు